అండి, మనం మేడారం వెళ్ళడానికి అయితే హన్మకొండలో ప్రత్యేకంగా మేడారం వెళ్ళే బస్సులు అనేటివి ఈ బస్ స్టాప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి డైరెక్ట్ నాన్ స్టాప్ మేడారం వెళ్తాయి బస్సులు. ఇక్కడే అందరూ కూడా చూస్తున్నారు కదా, చాలామంది ఉన్నారు. ఇక్కడ చాలామంది క్యూలో ఉండి బస్సులు ఎక్కైతే వెళ్ళడం అనేది జరుగుతుంది.
మేమైతే ఇక్కడ నుంచి క్యూలో ఉండి బస్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాము.
బస్సు నిండిన తర్వాత మరో బస్సులో అలా అందరినీ కూడా చాలా జాగ్రత్తగా పంపిస్తున్నారు. ఇది అయితే గట్టమ్మ దగ్గరకు వచ్చేసాం మేము. ఈ గట్టమ్మ దగ్గర మీకు ఐడియా ఉందే ఉంటుంది. గట్టమ్మ దగ్గర కూడా బస్ స్టాప్ అనేది ఏర్పాటు చేశారు. భక్తులు అక్కడ అమ్మవారిని దర్శించుకొని మేడారం అనేది వెళ్ళడం జరుగుతుంది. మనకు టెంపరీగా అయితే ఇక్కడ వాష్రూమ్లు కూడా అరేంజ్ చేశారు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మా బస్ అయితే వెళ్తుంది. అక్కడ ఆగింది. భక్తులు అమ్మవారిని దర్శించుకొని వచ్చేసరికి ఇలా టైం పడుతుంది. ఇదైతే పస్రా దగ్గర ఆర్చి. మేము ఎక్కిన బస్సులో అయితే చాలా గొడవ జరిగింది. అతను ఫుల్గా తాగేయడం, మధ్యలో బస్సును ఆపేయడం, మందు బాటిల్ తెచ్చుకోవడం ఇలా జరిగింది అన్నట్టు. మేమైతే వాళ్ళ మీద కంప్లైంట్ చేసి అక్కడ నుంచి దిగి వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి, ఇదైతే కామారంలో బస్ స్టాప్ ఉంటుంది. మనకైతే కనిపించేది మేడారం ఆర్చి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అసలు హైలైట్ అంతా ఇక్కడే అనిపిస్తుంది. మనం ఇక్కడ నుంచి అయితే ఈ కామారం బస్ స్టాప్ నుంచి డైరెక్ట్ మేడారం వెళ్ళడానికి మనకి బస్సులు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, మనమైతే ఇక్కడ మేడారం బస్సు ఎక్కి వెళ్ళాలి. అసలు ఎంత ట్రాఫిక్ ఉందంటే, మేమైతే 12 గంటలకి బస్సు ఎక్కితే అక్కడికి వెళ్ళేసరికి 3 అయింది. 3 గంటలకైతే మేము మేడారం చేరుకున్నాము. చూస్తున్నారు కదా, ఎటు నుంచి బండ్లు, కారులు, బస్సులు, ట్రాక్టర్స్ చాలా వస్తున్నాయండి. నిజంగా అసలు ఎంతమంది జనం కనిపిస్తున్నారా అసలు.
బయటికి పెట్ట
మేమైతే ఇక్కడ మేడారం బస్ స్టాప్లో దిగాము. ఇక్కడ అరేంజ్ చేసిన బస్ స్టాప్ అండి ఇది. అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళు వెళ్తారు, దర్శించుకోవడానికి వచ్చేవాళ్ళు అందరూ కూడా ఇక్కడ నుంచే చూడండి. దర్శించుకొని వెళ్ళే వాళ్ళంతా ఇక్కడ క్యూలో నించున్నారు, బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు. చూస్తున్నారా, ఇసుక తెచ్చి రాలినంత జనం ఉన్నారు. అసలు ఎంతమంది జనం ఉన్నారంటే చూడండి, అసలు కళ్ళకి ఏమన్నా కనిపిస్తున్నారా, అంతమంది ఉన్నారండి.
మేడారం
మేమైతే వెళ్తున్నాము.
జంపన్న వాగు దగ్గరికి వెళ్ళడానికని మేమైతే ఆటో ఎక్కడానికి వెళ్తున్నాము.
జంపన్న వాగు దగ్గరికి వెళ్ళాలి కదా, ఆటో కోసం అయితే వెళ్తున్నాము.
ఇక్కడ
ఇక్కడ ఆటోలు ఉన్నాయి, అటు నుంచి వెళ్లే వాళ్ళు నడుస్తూ వెళ్తున్నారు.
చూస్తున్నారా ఎంతమంది జనాలు ఉన్నారో.
మేమైతే కొండాయి నుంచి అయితే గోవిందరాజులు వస్తున్నారు.
కన్నెపల్లి నుండి సారమ్మ రాకలు, మేడారం గద్దెలపై మీకు పూజలు, మరునాడు ఎదురుకోళ్ల కోలాహలము.
సమ్మక్క నీకు అదే ఆహ్వానము. గద్దె మీది నీ ప్రతిమకు కోటి మొక్కులు, తీరిపోవు భక్త జనం చింత చిక్కులు.
గోవిందరాజులైతే మేడారం గద్దెపైకి వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆ తల్లి మన సమ్మక్క తల్లి అయితే చిలకలగుట్ట నుంచి అయితే రావడం అనేది అయితే జరుగుతుంది. అమ్మవారి ఆగమనం చూడండి. ఆ తల్లిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు.
జై సమ్మక్క తల్లికి! జై సమ్మక్క తల్లికి! జై సమ్మక్క తల్లికి! జై సమ్మక్క తల్లికి!
అక్కడ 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 భయ్యా, ఇక్కడ కనిపిస్తలే పైన పైన రెడ్ రెడ్ తొట్టి. ఇక్కడ ఒకరు, వెనక ఇద్దరు, అందులో లెఫ్ట్ సైడ్. ఇక్కడ కృష్ణయ్య ఎత్తుకొని వచ్చు, బలం ఉండదు. ఈయన వెళ్తారు కదా. ఏ చేపెట్టకు, చేపెట్టకు బాబు, చేపెట్టకు, చేపెట్టకు, చేపెట్టద్దు. చేయి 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 పెట్టద్దు. నెట్టేస్తారు, వెనక్కి నెట్టేస్తారు. రే, ఇటా. నెట్టేస్తారు, ఇట్లా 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 వెనక్కి రా.
నాటుకోడి అయితే ఇక్కడ దొరుకుతుంది. మేమైతే ఆటోలో వచ్చేసి ఇక్కడ దగ్గర అయితే దిగాము. నడుస్తూ జంపన్న వాగు దగ్గరికి అయితే వెళ్తున్నాము. అందరూ కూడా అక్కడికి వెళ్తున్నారు చూడండి.
జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చాము ఫ్రెండ్స్.
జంపన్న వాగు దగ్గరికి అయితే
జంపన్న వాగులో స్నానం చేయాలి కదా. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారు.
అందరూ కూడా చూడండి. కొంతమంది కళ్ళు కూడా తీస్తున్నారు. ఇక్కడైతే మనకు వేడి నీళ్ళు కూడా ఉన్నాయండి.
సో ఏం చేద్దాం?
ఆ వేడి నీళ్ళలో చిన్న బకెట్ అయితే 100 రూపీస్, పెద్ద బకెట్ అయితే 150 రూపీస్ ఉన్నాయి. అలా ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది మేము లగేజ్ చేస్తాము అని చెప్పి కూడా 50 రూపీస్ తీసుకుంటాము, బ్యాలెన్స్ తీసుకోండి అని కొంతమంది అలా చేసి మోసపోకండి.
అలా అత్తతో ఏ ఆగు.
కొంతమంది మోసపోతారు, కొంతమంది దొంగలు ఉంటారు కదా, అందుకే వాగులో చూసుకోవడం చాలా అవసరం. ఇక్కడైతే అందరూ కూడా జంపన్న వాగు దిగగానే పూనకాలు వస్తున్నాయి.
జంపన్న వాగులో స్నానం చేసేసి బయలుదేరుతున్నాము.
మేము స్నానం చేసి రెడీ అయితే అమ్మవారి దర్శనం కోసం అయితే వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ టెంపరీగా మనకు డ్రెస్సింగ్ చేసుకోవడానికి కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి మేము అమ్మవారి దర్శనానికి అయితే నడుస్తూ వెళ్తున్నాము. మనకి పక్కన చూడండి షాప్స్ ఉన్నాయి, చిన్న చిన్నగా అన్నీ పెట్టారు.
దగ్గరికి.
మనకి ఈ జాతరలో అయితే చూస్తూ ఉంటే ఇవన్నీ తీసుకోవాలనిపిస్తుంది, కానీ రేట్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ నుంచి మేమైతే ఎప్పుడెప్పుడు అమ్మవారిని చూద్దామా అన్నట్టు చాలా ఫాస్ట్గా నడుచుకుంటూ అయితే మేము వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, మా పిల్లలైతే అటు చూసి ఇటు చూసి మమ్మీ అది కావాలి డాడీ అది కావాలి, చిన్నపిల్లలకు సంబంధించిన బొమ్మలు కనిపిస్తే అవి కావాలంటున్నారు. నేనైతే మా దగ్గర బొమ్మలు కొనుక్కోలేదు. ఇక్కడైతే నైట్ టైం అయితే చాలా బాగుందండి. ఇలా పక్కన ఉంది. అసలు ఎంత చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మేడారం వచ్చారంటే ఖచ్చితంగా చూడాలి. ఆ అమ్మవారైతే ప్రతి ఒక్కరిని కనుకరిస్తుంది. వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుస్తాయి కనుక ఎంతమంది భక్తులు అనేది ఆమె దగ్గరికి రావడం జరుగుతుంది. ఇదైతే ఆదివాసీ మ్యూజియం అండి. మేము ఆ లోపలికి అయితే వెళ్తున్నాము, ఎందుకంటే మేము VIP ticket అనేది తీసుకున్నాము. అది తీసుకోవడానికి అక్కడ లోపల ఉంది అని చెప్పి వెళ్ళాము. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఉంది. మనకు ఎవరైనా పేషెంట్ ఉన్నా, ఇంకా ఏదైనా ఫంక్షన్ సంబంధించిన ఉన్నా దానికోసం అనేది పెట్టారు. ఇక్కడైతే చాలా ఉన్నాయి. లోపల చూస్తే మేము కొన్ని అయితే వీడియో తీయలేకపోయాను. నా వరకైతే అన్నీ కూడా అంటే నాకు తెలిసినంత వరకు, నాకు సాధ్యమైనంత వరకు తీసి మీ అందరికీ తెలిసేలా చూపిస్తున్నాను. ఎక్కడైనా ఏదైనా తప్పుగా మాట్లాడడం జరిగితే ఖచ్చితంగా అయితే క్షమించండి, ఏమనుకోవద్దు. మేమైతే ఇక్కడైతే చూడండి అన్నీ కనిపిస్తున్నాయండి. ఇక్కడైతే నాగులమ్మ, వీళ్ళైతే ఇక్కడ పెట్టుకొని కూర్చొని ఉన్నారండి నాగులమ్మకు సంబంధించిన వాళ్ళు. ఇదైతే నాగులమ్మ దేవుడు మేము అడిగాము ఎవరు అనేసి, అంటే నాగులమ్మ అని చెప్పారు.
గోవిందరాజు ఎవరు? నాగులమ్మ.
నాగమ్మ దేవుడు సమ్మక్క అన్నీ కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ అన్నీ ఉన్నాయండి ఈ మ్యూజియంలో. తినడానికి అన్నీ కూడా గిరిజనులకు సంబంధించినవి వాళ్ళు చేసి పెట్టారు. అన్నీ కూడా మనకు కావాల్సినవి మాత్రమే కనిపిస్తున్నాయి అక్కడ. చాలా బాగున్నాయి. మీరైతే ఖచ్చితంగా ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి అయితే అమ్మవారు అయితే అలంకరించారు. మనం ఇలా వెళ్తే మనము సాధారణ దర్శనం అనేది జరుగుతుంది. మేము VIP టికెట్ తీసుకున్నాం అనుకుంటేనే చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు అని మేము కూడా ఇలా అమ్మవారి దర్శనం అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. క్యూలో ఉన్నాము. చూస్తున్నారు కదా ఎంతమంది జనం ఉన్నారో, తలకు బంగారం పెట్టుకొని వస్తున్నారు. ఇలా మేమైతే ఒక 2 గంటలు అయితే క్యూలో ఉన్నామండి. క్యూలోనే ఉంటూ నడుస్తూ వెళ్తున్నాము. అయినప్పుడు కూడా ఆ తల్లి సత్యం చూడండి, మాకు అవసరం లేదు బాధని ఎంతమంది జనాల్లో కూడా మేము చాలా హ్యాపీగా వెళ్ళొచ్చాము. ఒక్కొక్క దగ్గరికి వస్తున్న కొద్దీ మాకు తల్లి దగ్గరికి చూడాలి, ఇంకా చూడాలి అని. ఎగ్జైట్మెంట్ మర్చిపోయినా చెప్పలేము. మీరు చూడండి ఎంతమంది జనం ఉన్నారో. ఇలా విఐపి వాళ్ళు ఇలా అవతల నుంచి వెళ్తున్నారు. కొంతమంది విఐపి వాళ్ళు సందులో నుంచి లోపలికి వెళ్తున్నారు. ఇట్లా అమ్మవారి దగ్గరకు వచ్చే కొద్దీ జనాలు ఎక్కువైతే ఎక్కువ అమ్మవారిని దర్శించుకోవాలి, చూడాలి అని అయినా బాగున్నాయి. కానీ ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అండి గద్దె దగ్గర చాలా ఇబ్బంది అనిపించింది. చాలా ఏంటి తోపులాట అయింది అనేది. అందులో చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్నారన్నమాట.
లెఫ్ట్ రైట్ సైడ్ లో కొబ్బరికాయలు సమర్పించి ముందు జరుగుతూ ఉండాలి దయచేసి.
చాలా పిల్లలు ఇబ్బంది పడడం జరిగింది.
అక్కడ గేట్ ఎక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎవరో, ఆ గేట్ ఎక్కకూడదు.
పిల్లలనే కాదు, ముసలి వాళ్ళు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు.
పోలీసు సార్ అక్కడ ఉన్నటువంటి వారికి సమ్మక్క టర్నింగ్ గేట్ లో అక్కడ పైకెక్కిన పోలీస్ సార్ ఆ ముందున్న వారికి
కొంచెం భక్తితో వెళ్ళాలంటే కష్టమైతే ఇంకా మంచిగా చేయగలిగితే అమ్మవారికి మేడారంలో అందరికీ కూడా మేలు జరుగుతుంది. ఆ లోపలికి వచ్చిన తర్వాత ఇంకా ఇబ్బంది అనేది జరుగుతుంది. దీనికి కూడా ఒక పరిష్కారం తెలుసుకొని దానికి సంబంధించి మీరు చేయగలిగితే ఇంకా అమ్మవారి దర్శనం చాలా చాలా బాగుంటుందండి. చూస్తున్నారా ఎంతమంది జనం ఉన్నారో. ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారికి బెల్లం అనేది ఇక్కడ నుంచి విసరడం వల్ల ఆ లోపల ఉన్న వాళ్ళకి తగులుతుందండి. అలా చేయకండి దయచేసి. అది పెట్టడానికి కూడా ఒకటి ఏర్పాటు చేస్తే బాగుంటుందనేది నా ఉద్దేశం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ఎంత బాగా చెక్కారో ఈ శిల్పాలు చాలా బాగున్నాయి. ఇదైతే ఎగ్జిట్ అండి. ఎగ్జిట్ నుంచి అమ్మవారిని దర్శించుకొని బయటకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి అయితే పోలీసు వాళ్ళు అయితే మమ్మల్ని లోపలికి అయితే అలో చేయట్లేదు చాలా వరకు అయితే. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంది, ఇటు నుంచి కూడా వెళ్తే ఇంకా ఇబ్బంది అయిపోతుందని అలా వచ్చిన వాళ్ళందరినీ ఈ ఎగ్జిట్ నుంచి పంపించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఎదుర్కోళ్ళు జరుగుతున్నాయి, అమ్మవారికి ఇస్తున్నారు. అదేవిధంగా చాలామంది కూడా తప్పిపోయారండి. ఎందుకంటే ముసలి వాళ్ళు తప్పిపోయారు, చిన్నపిల్లలు తప్పిపోతున్నారు. వాళ్ళ కోసమని పోలీసు వాళ్ళు కూడా సపరేట్గా ఒకటైతే ఏర్పాటు చేశారు. అయినప్పటికి కూడా కొంతమంది తప్పిపోవడం జరుగుతుంది. చాలామంది జనం కదండి, మేమే టికెట్ చేతిలో ఉన్నాము. ఇక్కడ చూడండి, ఇదైతే చాలా జాతరలో.
ఉన్నాయి కానీ రేట్లు చెప్తాను.
అయినా కూడా అవైతే చాలా కాస్ట్ ఉన్నాయండి. నిజంగా ఎంత కాస్ట్ అంటే అవి ఎంత అందంగా ఉన్నాయో అంత కాస్ట్ ఉన్నాయి. మేము అడిగాము, ఇంకా రేట్ ఉన్నాయి కదా అని చెప్పేసి తీసుకోలేదు. జస్ట్ చూసాము, రేట్లు అందంగా ఉంటాయి కదా అని. మాలాంటి వాళ్ళు చాలామంది వెళ్తూ ఉంటారు. కాకపోతే మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ఒక అలవాటు, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదన్నా ఒకటి ఖచ్చితంగా తీసుకోవాలని. ఇక్కడైతే ఎత్తు బంగారాలు చూడండి. ఇది బయ్యక్క సమ్మక్క వారు వాళ్ళ తాలూకు వాళ్ళండి. ఇది చూస్తున్నారా, కనిపిస్తుంది ఆ దేవుడే. ఇక్కడైతే ఆ సమ్మక్క వారు ఉన్నారు. వాళ్ళు ఒకసారి అమ్మవారిని పైకెత్తి చేయడం అనేది జరుగుతుందంట, అది చేస్తున్నారు. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా.
నాగులమ్మ అంట.
అన్న, ఎక్కడున్నారు మీరు?
దయచేసి జారిపోతే కింద పడిపోతారు. వీఐపీ గేట్ దగ్గర ఎవరు కూడా దయచేసి అక్కడికి ఒక ఇద్దరు పోలీసులు. ఎలక్ట్రికల్ పోల్స్ కు, కరెంటు స్తంభాలకు, ఎలక్ట్రికల్ ఎక్కడైతే లైట్స్ కట్టి ఉంటాయో ఆ యొక్క పోల్స్ కి కొద్దిగా దూరంగా ఉండగలరు. భక్తులకు విజ్ఞప్తి అండి, దయచేసి ఆ యొక్క కరెంటు పోల్లకు దూరంగా ఉండగలరు. ముందుకు జరుగుతూ ఉండండి. చక్కగా అమ్మవారిని దర్శనం గట్టిగా మనం భక్తులకు, దాతలకు, అధికారులకు, అనధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా అమ్మవారి యొక్క వివిధ శాఖల వారికి అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఉన్నాం. దయచేసి ఈ యొక్క
10 నిమిషాలు లైన్లో మళ్ళీ పెడతారా?
ఎట్లా? ఇవి ఎట్లా ఇస్తున్నారు?
గోమతి చెక్క, అది ముత్యాలు శంకు, ముత్యాలు శంకు. లక్ష్మీ పూజలో మంచిది. పెద్దది కూడా.
ఎట్లా ఇస్తున్నారు?
120 అమ్మ.
120యా?
ఎంత ఇస్తావు చెప్పండి.
120.
చెప్పాలి కదా, ఒకటా? చెప్పాలి కదా.
అంటే ఎన్ని వస్తాయి అని? ఎన్ని వస్తాయి?
ఒకటికి చెప్పింది నీ, నీకు. ఒకటికి చెప్పింది. ముత్యాలు.
ఒకటి 120.
ఎంత ఇస్తావు చెప్పండి.
ఇది ఎక్కడ జనం? ఏం లేవు. అసలు ఏమైనా కనబడుతుందా?
బస్ కోసం వెయిట్ చేస్తున్నాం.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఏం జనం అసలు అన్న. జనం.